ओ्रींकारासन गर्तालसीका सौह क्रीं कलाभ्रती सौवर्णारिणी वरसुदताोज्वला वंदे पुस्तकशमकुशधरां स्रग्भूषिता उज्ज्वलां गौरी त्रिपुरां परा प्रकला श्रीचक्र संचारिणी ओं विजयवाड़कनकुर्गा देवताये नम देवताभ्यो नमः వసుదేవసుతం దేవం కంసచాణూ రమర్ధనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదే కవీరం ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి పూర్వజన్మ పాపపు కర్మలు శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి ఇలాంటివి అలాగే ధన సంపాదన చాలా పేదరికంలో ఉన్నామండి మేము అప్పుల బాధలో ఉన్నామండి అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకు ఉన్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు కర్కాటక రాశిలోకి అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశులు వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది ఈ యొక్క మేనరాశిలో కుంభరాశి వారికి మేషరాశి వారికి ఏలినట్స్ అని జరుగుతుంది మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా చిత్రగుప్తుడు చిత్రగుప్తుడు అంటే ఏంటండి బ్లాక్ బాక్స్ అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు మంచి పనులు చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మ సాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తూ ఉంటుంది మనం ఏం పని చేసాము ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా అందుకే మనసా వాచా కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు అది తీసుకెళ్ళి తర్వాత మనము శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడు పురాణం నిర్వచించింది కాబట్టి గరుడు పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది ఎందుకంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురు త్యాగి భవేన్ మృత్యుహు అన్నారు అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు కానీ గురువుని నిందించిన గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో స్వామి వివేకానందులు వారు చెప్తారు ఎవ్రీ వన్ ఈజ్ ద మాస్టర్ ఆఫ్ ఫేట్ అని మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ ప్రారంధ కర్మ సంచిత కర్మ ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి క్యుములేటివ్ కర్మలు ఆ కర్మలను బట్టే జరుగుతాయి కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు అది వాస్తవం అది యాక్టివేట్ అవ్వాలి సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట లాఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్ని తిరుగుతున్నాయో అలాగే ఈ యాక్టివేషన్ ఆఫ్ ఛార్జెస్ యాక్టివేషన్ ఆఫ్ సెల్స్ ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడచ్చు కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా ఉద్యోగం రావట్లేదండి ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు మనం ప మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది ముందుకు తోస్తుంది వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది ఆ మంచివాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది బ్యాడ్ కర్మ అంటే చెడ్డోళ్ళని కూడా పంపుద్ది నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు నీకు కోట్ల రూపాయలు వస్తుంది ఈ ఆర్పీ బిజినెస్ ఇటు నెంబర్ టూ బిజినెస్ అని చూపిస్తాడు మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన నీకు చాలా తక్కువ వస్తుంది పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు మనం మంచి చెప్పిన ప్రకారమే వెళ్ళాలి ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళది వెళ్తే పోలీసులు పట్టుకుంటారు ఆనేస్తారు ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము మేము చాలా వాళ్ళం మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసామనుకుంటారు కానీ వాళ్ళకి చచ్చిపేటప్పుడు పక్షపాతం మీరు చూసుకోండి కావాలతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు వాళ్ళంతా పరాలసిస్లు వచ్చి బెడ్డ మీద లాస్ట్ ఆరేసి నెలలు ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా వాళ్ళతో మనకేంటని వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి మారేడు చెట్టు నేరేడు చెట్టు జువ్వి చెట్టు జమ్మి చెట్టు ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడు చెట్టు ఇవన్నీ ఉంటాయి అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి వాటికి పూజ చేసుకోవడం వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి అదే పనిగా మనము పూజలే చేసుకుంటా ఉంటామండి కుంకుమ వేసి పసుపులేసి లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్రజప అనుష్ఠానాలు చేసుకుంటామండి మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి ఈ మంత్రాలన్నీ కూడా సిద్ధించాం కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే ఏమిటంటే నీకు ఎవరితో పనుంది ధనలక్ష్మితో పనుంది నువ్వు పర్సన్ కలుస్తున్నావు అండి పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం దేనికి పెడతాం నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం అలా చేస్తేనే వస్తుంది మనకి అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం మనం రానిమం కదా కాబట్టి అలాగే యముడు కూడా ఎంతే అనమాట లాఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి ఏ విధంగా ధనయోగం రావాలి ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటమ్లు విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటి మోడ్రన్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు ఇది ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫార్మ్ మీద చెప్తాం అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు దత్తాత్రేయ మౌర్య మౌళి తర్వాత ఈ యొక్క దీపు స్టార్ తర్వాత మావాడు పార్థు వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి ఎందువల్లంటే ఏర్ అని జరుగుతుంది విదేశాలకు వెళ్తారు విద్యార్థులు కూడా చక్కగా చదువుకున్నటువంటి పిల్లలు విదేశాలకు వెళ్ళి కొత్త కొత్త కోర్సులు చేసుకోవాలా అక్కడ ఒక వర్క్ పర్మిట్ రావాలా అని అనుకునేటటువంటి వాళ్ళు మీ కోరికలు తీరుతాయి అయితే అపనిందల పాలవుతారు మొత్తం మేషాశ్వాలంతా కూడా అందువల్ల ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళొద్దు తర్వాత బంధువులు ఇళ్ళకెళ్ళినా ఏం మాట్లాడకుండా జాగ్రత్తగా మౌనంగా మీరు ఎంతవరకు అంతవరకు వెళ్ళి వచ్చేస్తే మీకు ఏం కాదనమాట అలాగే ఈ మేషరాశి వారికి మనకి శని మేనరాశిలో వక్రించి ఉండడం వల్ల ప్రతి పని అందు కూడా బద్ధకము తర్వాత పోస్ట్ పోన్మెంట్ అనేటటువంటిది మనం చేయడానికి ఎక్కువ అవకాశం రేపు చేద్దామనే పని అని నిర్లక్ష్యంతో ఉంటాం అలాగే ఈ యొక్క సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ఛాన్సులు వస్తాయి అన్ని రకాల వ్యాపారస్తులు బట్టల షాపులు తర్వాత ఈ యొక్క వీళ్ళు హోటల్ ఇండస్ట్రీ మెకానిక్ షాపులు తర్వాత టీవీ రిపేరింగ్లు వీడియో కా ఫోన్సు ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి ఆదాయాలు ఉంటాయి పౌల్ట్రీస్ వ్యవసాయం ప్రొడక్ట్స్ ఫర్టిలైజర్స్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు కూడా సివిల్ కాంట్రాక్ట్స్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది అయితే గవర్నమెంట్ కాంట్రాక్ట్ నుంచి చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త వాళ్ళకి రావాల్సినటువంటి బిల్స్ కొంచెం లేట్ అయినప్పటికీ ఖచ్చితంగా రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలో ఉన్న తర్వాత స్థాన భ్రంశము అనేటటువంటిది ఉంటుంది వేరే ఊర్లకి మీరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడము ఇలాంటివి ప్రమోషన్స్ కూడా రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఆ తర్వాత నవంబర్ ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి గురు కేతువులు కలవడం వల్ల కాస్త చాదస్తం ఎక్కువగా ఉంటుంది అండ్ ప్రమోషన్స్ రావాల్సినటువంటి వాళ్ళు లేదా కొత్తగా క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేయాల్సిన సెలెక్ట్ అవ్వాల్సినటువంటి విద్యార్థులు ఎవరైతే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట కొంచెం ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగేటటువంటి వాళ్ళు కొంచెం ఆర్డ్గా ఉన్నటువంటి వాళ్ళు కొంచెం షార్ట్ టెంపర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు మనకు తగలడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి మనకి నిద్రలేమి తర్వాత ఈ యొక్క మోకాళ్ళ నెప్పులు మైగ్రేన్ తలనొప్పులు ఇలాంటి వ్యాధులతో బాధపడడానికి అవకాశాలు ఉంటాయి మేషరాశి వారికి అలాగే ఈ మేషరాశి వారికి పౌల్ట్రీస్ తర్వాత చేపల రొయ్యల చెరువులు ఇలాంటి బిజినెస్లు కూడా కలిసి వస్తాయి రైతులు బ్రహ్మాండంగా మీరు పంట సంపాదించడం ఉంటుంది ఇంట్లో కాస్త మానసిక అశాంతి అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది అంటే కుటుంబంలో ఏలనెడ్ అని కాబట్టి ఒక ఏళ్ళన అని వాళ్ళు ఉంటేనే చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి ఇంకా రెండు మూడు ఏలనెడ్ శని ఉన్నటువంటి అయితే ఇంకా ఎక్కువగా కొట్లాట్లుగా కనబడుతూ ఉంటాయి అన్నమాట కాబట్టి వీళ్ళందరికీ కూడా మేషరాశి వారికి పరిహారాలు చేసుకోవాలి పరిహారాలు అంటే ఏం చేస్తాం మనము సశాస్త్రీయంగా ఉండాలి అందువలన ఎవరికైతే ఏలనెట్ అని కాబట్టి శనికి శాంతి చేసుకోవాలి శని శాంతికి శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి శనికి కిలో అంపా నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మంత్ర జపాన్ని మీ ఇంట్లో చేసుకోవడము అలాగే రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్చరాయ నమ అంటూ మీరు తిరుగుతూ ఉంటే మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఈ నెలలో జరుగుతాయి శుభమస్తు